ఈ నాలుగు నెలల్లోనే దాదాపు వాళ్ళే ఒప్పుకుంటున్నారు రెవెన్యూస్ పడిపోయాయని. రెవెన్యూస్ పడిపోవటానికి ఎవరు కారణం అని అడుగుతూ ఉన్నా, మీరు కాదా కారణం? ఎంచేతంటే దాన్ని వివరించి చెప్పాలంటే చాలా ఉన్నాయి. అంచేత ఒక్క మాటలో చెప్పాలంటే వాళ్ళ తప్పుల్ని వాళ్ళే ఒప్పుకున్నారు. రెండు మెమరాండం సబ్మిట్ చేశారు గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి. ఒక మెమరాండం ప్రధానమంత్రికి సబ్మిట్ చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. మొన్ననే జగన్మోహన్ రెడ్డి గారు ఇంకో మెమరాండాన్ని అమిత్ షాకి సబ్మిట్ చేశాడు. ఇప్పటికీ వాళ్ళు ఇచ్చినటువంటి రెండు మెమరాండమ్స్ని కూడా బయట పెట్టమంటే బయట పెట్టడం లేదు. కానీ వాళ్ళు ఇచ్చినటువంటి ప్రెస్ నోట్లో చాలా స్పష్టంగా ఉంది, రెవెన్యూస్ పడిపోయాయి, పర్ క్యాపిటా పడిపోయింది, గ్రోత్ పడిపోయింది, అందుచేత మీకు స్పెషల్ కేటగిరీ స్టేటస్ మాకు ఇస్తే తప్ప మేమేమీ చేయలేమని చేతులు ఎత్తేశారు. ఇది వాస్తవిక పరిస్థితి. ఎవరు ఒప్పుకున్నారు? మీరే ఒప్పుకున్నారు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా దగ్గర. మీ రెండు మెమరాండంలు బయట పెట్టండి. చాలా స్పష్టంగా చెప్పారు మీరు. దాదాపు డెబ్బై ఎనిమిది పర్సెంట్ నుంచి అరవై సబ్జెక్టు కరెక్షన్ అరవై ఎనిమిది పర్సెంట్ వరకు కూడా జీవీఏ పడిపోయిందని, అంటే గ్రోత్ పడిపోయిందని. గ్రోత్ ఎందుకు పడిపోద్దండి? మేము ఏ విధంగా అయితే రెవెన్యూస్ ఇంప్రూవ్ చేశామో, రెండోది ఎకనామిక్ గ్రోత్కి వస్తే, ఆర్థిక అభివృద్ధి రేటుకి వస్తే ఆ రోజు నైన్ పర్సెంట్ ఉండేది పద్నాలుగు పదిహేనులో. అప్పటికి మేము వచ్చేటప్పటికి, మేము మళ్ళీ వీళ్ళకి ప్రభుత్వం అప్పచెప్పేటప్పటికి eleven point two percent average growth rate four ఇయర్స్లో. అంటే ఎవరి వల్ల ఇంప్రూవ్ అయిందని ఇవి మీ దగ్గర లేవా ఈ ఫిగర్స్? ఎందుకు ఫిగర్స్ దాస్తున్నారు అంటే ఆర్థికాభివృద్ధి రేటు తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో కష్టాలు ఉన్నప్పటికీ, బైఫర్కేషన్ ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా మేము ఇంప్రూవ్ చేయగలిగాం ఆర్థికాభివృద్ధి రేటు దాదాపు. అదే కాకుండా పెర్ క్యాపిటల్ ఇన్కమ్ చూస్తే దాదాపు ఆ రోజున నైంటీ త్రీ థౌజండ్ రూపీస్ ఉండేది మేము అధికారంలోకి వచ్చేటప్పటికి. మేము మేము చేసినటువంటి చర్య వల్ల లక్ష అరవై నాలుగు వేల కోట్ల రూప లక్ష అరవై నాలుగు వేల రూపాయలు పెర్ క్యాపిటల్ ఇన్కమ్ పెరిగింది. ఈరోజు మీరు కేంద్ర ప్రభుత్వానికి ఇచ్చినటువంటి మెమరాండంలో మీరు స్పష్టంగా చెప్పారు, పదిహేడు వేలు పడిపోయింది గత సంవత్సరానికి ఈ సంవత్సరానికి, కానీ అంటే మా గత ప్రభుత్వంకి ఇప్పటికీ ఈ నాలుగు నెలల్లో ఎందుకు పడిపోద్దండి పర్ క్యాపిటల్ ఇన్కమ్? మేము ఏ సంవత్సరం కూడా పడిపోలేదు. మేమున్న అధికారంలో ఉన్నటువంటి సంవత్సరం అన్ని సంవత్సరాల్లో ఇంప్రూవ్ చేసుకుంటూ వచ్చాం. ఫైనల్గా లక్ష అరవై నాలుగు వేల రూపాయలు పర్ క్యాపిటల్ ఇన్కమ్ పెరిగితే ఈరోజు దాంట్లో మీరు చెప్పారు, మీరు లెక్కల ప్రకారంగా లక్ష నలభై రెండు నలభై రెండు వేల రూపాయలు అన్నారు. ఏది గత నెలకి. మేము ఇచ్చేటప్పటికి మా లెక్క ప్రకారం గవర్నమెంట్లో స్టాటిస్టిక్స్ డిపార్ట్మెంట్లో ఉండేది లక్ష అరవై నాలుగు వేల రూపాయలు. పదిహేడు వేల రూపాయలు మనిషి యొక్క ఆదాయం పడిపోయిందంటే ఎవరు కారణం అని అడుగుతున్నాను నేను. ఒక మనిషి యొక్క ఆదాయం పదిహేడు వేల రూపాయలు పడిపోయింది, ఎవరు కారణం? మీరు కాదా? గ్రోత్ రేట్ పడిపోవడానికి ఎయిట్ పర్సెంట్ పడిపోయింది, మీరు కారణం కాదా? అదేవిధంగా ఫైనాన్సెస్ దాదాపుగా రెవెన్యూస్ పడిపోయాయి, మీరు కారణం కాదా? ఈరోజు మీరు అంతా కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మీద నెట్టేసి వాళ్ళు ఇస్తేనే మేము చేయగలం అనేటువంటి పై ధోరణిలో మాట్లాడుతున్నారు. పైపెచ్చు తెలుగుదేశం ప్రభుత్వం కష్టాలన్నీ మాకు తెచ్చిపెట్టిందని చెప్తున్నారు. మేము కష్టాలు తెచ్చిపెట్టలేదు. మేము కష్టాల్లో ఉన్నప్పటికీ కూడా ఆదాయాన్ని పెంచి, అభివృద్ధి రేటును పెంచి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెట్టి, అదేవిధంగా కావాల్సినటువంటి ప్రాజెక్టులు చేపట్టి ఇవన్నీ చేసిన దానివల్ల వచ్చినటువంటి అభివృద్ధి. ఈనాడు రెవెన్యూ ఎందుకు పడిపోదండి? పడిపోతుంది. మీరు చేసినటువంటి తప్పుడు కార్యక్రమాల వల్ల రెవెన్యూ పడిపోద్ది.